చంద్రబాబు నాయుడు పాలనలో వ్యవసాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయాన్ని పండుగ చేస్తే, ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యవసాయాన్ని దండగ చేశారని టీడీపీ నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి Chejarla Venkateswara Reddy అన్నారు. ycp పాలనలో సాగు ఖర్చులు పెరిగి దిగుబడులు తగ్గి పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక రైతన్నలు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో అమలైన పావలా వడ్డీ పథకంతో సహా అనేక పథకాలను ycp ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ఈ మేరకు నెల్లూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం వెంకటేశ్వర్లు రెడ్డి మీడియాతో మాట్లాడారు.
గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి రైతుల కొరకు అనేక పథకాలు ప్రవేశపెడితే దిగుబడులు పెరిగి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చి చంద్రబాబు హయాంలో వ్యవసాయం పండుగగా మారితే, నేడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతన్నలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఒకవైపు పెరిగిన సాగు ఖర్చులు, మరోవైపు తగ్గిన దిగుబడులు, అంతేకాకుండా పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక ఈరోజు రైతులు విలవిల్లాడిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రైతుల కోసం అమలు చేసినటువంటి అనేక పథకాల్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. గతంలో రైతులకి భూసార పరీక్షలు నిర్వహించి ఉచితంగా సూక్ష్మ పోషకాలు అందజేయడమే కాకుండా రైతు రథాలతో పాటు అనేక యాంత్రీకరణ సామాగ్రిని అంతా కూడా సబ్సిడీ ధరలపై అందించి పావలా వడ్డీ పథకాన్ని, సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేసి బిందు సేద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తే రైతన్నలకి ఎంతో ప్రయోజనం కలిగింది. ఈరోజు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. ఉదాహరణకు ఈరోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులు పంట రుణాలు తీసుకుంటే 1,00,000 రూపాయల వరకు సున్నా వడ్డీ ఉండేది. 2 లక్షల నుంచి 3 లక్షల మధ్య రుణం తీసుకున్న వారికి పావలా వడ్డీ ఉండేది. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చ జరిపి గత తెలుగుదేశం ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేయలేదని చెప్పి సాక్ష్యాధారాలు సహా తెలుగుదేశం పార్టీ అవన్నీ నిరూపించిన తర్వాత మాట మార్చి మేము కూడా సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు రాష్ట్రంలో రైతులు జరుగుతున్న పరిస్థితి ఏంటి? 1,00,000 రుణాల వారికి సున్నా వడ్డీ మాత్రం అనేక ఆంక్షలు పెట్టి అమలు చేస్తున్నారు. 2 లక్షల నుంచి 1,00,000 నుంచి 3 లక్షల మధ్య రుణం తీసుకున్న వారికి ఇస్తున్నటువంటి పావలా వడ్డీ పథకాన్ని నిర్వీర్యం చేశారు. 3 లక్షల రూపాయల పంట రుణాలు తీసుకుంటే గతంలో ఏడాదికి తెలుగుదేశం ప్రభుత్వంలో 6,000 రూపాయలు వడ్డీ కడితే సరిపోయేది. ఈరోజు ycp ప్రభుత్వంలో 12,000 రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దిగుబడుల్లో అగ్రస్థానంలో నిలిచి వృద్ధి రేట్లో అగ్రస్థానంలో నిలిస్తే, నేడు ఈరోజు దేశంలో అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ రైతుల అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది. దేశ రైతుల సగటు రుణభారం ఒక్కొక్క కుటుంబం పైన, రైతు కుటుంబం పైన 74,220 రూపాయలు ఉంటే, మన రాష్ట్రంలో ఉండే రైతుల పైన 2,45,550 రూపాయలు రుణభారం ఉందంటే సగటు దేశ రుణభారం కంటే కూడా 221% అధికంగా ఈ రాష్ట్రంలో రైతులపైన రుణభారం ఉంది. రుణభారంలో ఈరోజు ఈ రాష్ట్ర రైతులు దేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా కౌలు రైతుల ఆత్మహత్యలో దేశంలో రెండో స్థానంలో ఉన్నాం. అదేవిధంగా రైతుల ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈరోజు రైతులు ఏ విధంగా ఉన్నారనే దానికి ఈ గణాంకాలే చెప్తున్నాయి. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చెప్పిన గణాంకాలు కాదు, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాల ప్రకారమే ఈ వివరాలన్నీ కూడా చెప్తున్నాం. ఈరోజు రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకుండా, అదేవిధంగా మిల్లర్లు కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా సకాలంలో డబ్బులు చెల్లించక రైతులంతా నష్టపోవడం మనం చూసాం. గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేవు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేస్తే వారం రోజులు రైతులకి ధాన్యం డబ్బులు చెల్లిస్తే, ఈరోజు 6 నెలలైనా సంవత్సరమైనా కూడా చెల్లించిన పరిస్థితులు. ఎప్పుడో ధాన్యాన్ని తొలిగినటువంటి ధాన్యానికి రవాణా ఖర్చులు కూడా ఇప్పుడు దాకా ఇవ్వని పరిస్థితులు. మరోవైపు చూస్తే ధాన్యం కొనుగోలులో, పంటల కొనుగోలులో కూడా ఈరోజు వైసీపీ దళాలు ప్రవేశించి రైతులకు అన్యాయం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు ఏ విధంగా చూసినా కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వ్యవసాయం పండుగగా ఉంటే ఈరోజు జగన్మోహన్ గారి పాలనలో దండగా మారిన పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం.